సర్వం శివం శివం సర్వం. చాలా మందికి ఒక సందేహం ఉన్నది, దీపావళి పండుగ ఎప్పుడు? అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారమా, లేకపోతే అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారమా అని. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు దీపావళి పండుగ జరుపుకోవాలి. ఇది శాస్త్రంలోనే చెప్పింది కాబట్టి మనం ఆ రోజే ఆచరించవచ్చు. ఆ రోజు మధ్యాహ్నం ఒక గంట ఇరవై నాలుగు నిమిషాలకు అమావాస్య గడియలు ప్రారంభమవుతుంది. కావున సోమవారం రోజు దీపావళి పండుగ జరుపుకోవాలి. ఆ రోజు లక్ష్మీ పూజ, కేదారేశ్వర స్వామి వ్రతం ఆచరించవచ్చు. ముఖ్య గమనిక గుర్తు పెట్టుకోండి, యువతకు చెప్తున్నా తప్పకుండా గుర్తు పెట్టుకోండి. దయచేసి దీపావళి పండుగ రోజు టపాకాయలు పేల్చకండి. అది చాలా ప్రమాదము, ఆరోగ్యానికి హానికరము. ముఖ్యంగా యువతకు చెప్తున్నాను, చాలా మంది చేతిలో పెట్టుకుని క్రాకర్స్ వెలిగిస్తారు, అది చాలా తప్పు. మీ ప్రాణాన్ని దృష్టిలో పెట్టుకోండి. తల్లిదండ్రులు మీ మీద ఆధారపడి ఉన్నారు. యువతకు చెప్తున్నా, దృష్టి పెట్టుకోండి. దయచేసి క్రాకర్స్ పేల్చకండి. శుభ్రంగా మనస్సు నిర్మలంతో, మంచి మనస్సుతో ఆ రోజు సోమవారం రోజు లక్ష్మీ పూజ, కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోండి. మీకంతా పరమేశ్వరి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి. ఈ వీడియో తప్పకుండా అక్టోబర్ ఇరవై వరకు చూడండి. సర్వం శివం శివం సర్వం.